Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి కృపను బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, స్త్రీలమైన మనల్ని అందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇంట్లో తల్లిగాను, భార్యగాను, అలా కుమార్తెగా, కోడలుగా, లేక విశ్వాసిగా ఎక్కడున్నా సరే స్త్రీలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని దేవుడు ఇచ్చినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 36వ వచనాన్ని చదువుకుందాం. మరియు యొప్పేలో తబితాను శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మనం చదువుకున్న మాట ప్రకారం ఈ తబిత అనే మాటకు దోర్కా అని అర్థమని చదువుకున్నాం. దోర్కా అనగా ఆడు జింక అని వ్రాయబడి ఉన్నది. అనగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం ఆమెకున్నటువంటి మొదటి లక్షణం శిష్యురాలుగా, అనగా నిత్యము నేర్చుకునే స్వభావం కలిగినదిగా కనబడుతూ ఉన్నది. అలాగే చాలా చలాకితనం కలిగినటువంటి చక్కటి విశ్వాసిగా కూడా కనబడుతూ ఉన్నది. తర్వాత ఆమె ధర్మకార్యములను, దాన ధర్మములను చేసినటువంటి చక్కటి దయగలిగిన హృదయం కలిగినటువంటి స్త్రీగా కనబడుతూ ఉన్నది. చాలా సత్క్రియలను కూడా ఆమె చేసినట్టు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అనేక మంది విధవరాన్లకు మరి వస్త్రములు ఇచ్చినట్లు కూడా వ్రాయబడింది. మంచి టైలర్గా కూడా ఆమె కనబడుతూ ఉన్నది. ప్రియులారా, ఎవరు ఆమె దగ్గరకు వచ్చినా కూడా ఆమెకు చాలా దయగలిగిన హృదయం కనుక అందరి మీద కనికరముతో సహాయం చేసినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది. ఇట్టి కార్యములన్నీ కూడా చాలా ఇష్టముతో చేసినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ఈ సహోదరి, ఈ ప్రభు బిడ్డ, ఈ విశ్వాసి దేవుని యొక్క చిత్తానికి తలవంచేటువంటి స్త్రీగా కనబడుతూ ఉన్నది. అలాగే ఆమె ఇట్టి కార్యములన్నీ కొనసాగిస్తూ ప్రాణముండగానే జీవముండగానే దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేయాలని ఎంతో ఆశతో ఆరాటముతో చేసినటువంటి ఈమె మరణించినట్లు వ్రాయబడి ఉన్నది. ఆమె మరణించినప్పుడు భక్తుడైన పేతురు ఆమెను మరణపడకలో నుండి లేవనెత్తడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ ఆమెను గురించి సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. ఆమె చాలా దయగలిగినటువంటి స్త్రీ, చాలా మంచి టైలర్, ఆమె చాలామందికి వస్త్రములు కుట్టి ఇచ్చేది, అలాగే ధర్మకార్యములను ఎన్నో చేసింది అని ఆమెను గురించి వారు సాక్ష్యం పలుకుతూ దుఃఖపడినట్టుగా వ్రాయబడింది. అయితే భక్తుడైనటువంటి పేతురు ఆమెను తిరిగి తబితా లెమ్మని లేపినట్టుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిజముగా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం కొనసాగించినప్పుడు ఇలాంటి మరణకరమైనటువంటి రోగములు, శోధనలు ఎన్ని కలిగినా కూడా వాటిలో నుండి తబితాను తిరిగి లేపినటువంటి దేవుడు మనల్ని కూడా తిరిగి లేపడానికి దేవుడు మనందరికీ తోడై ఉన్నాడు. ప్రియులారా, నిజముగా తబిత వలె మనం కూడా నేర్చుకునే వారముగా ఉండాలి. దైవ సంగతులు అనేకములు మనం నేర్చుకోవాలి. ఎట్లు ప్రార్థించాలి, ఎట్లు వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, ఎట్లు దేవుని చిత్తములో పరిచర్యను కొనసాగించాలి, ఎట్లు ధర్మకార్యములు చేయాలి, ఎట్లు సత్క్రియలను కొనసాగించాలి, దైవ సంగతులు ఎలాగున మనం ఇష్టముతో వాటిని నెరవేర్చాలి అన్న సంగతులన్నీ కూడా తబితాను గూర్చి మనం నేర్చుకోవచ్చు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా తబితా వలె మంచి శిష్యరికంని కలిగి, అలాగే చలాకితనము కలిగి ధర్మకార్యములను చేసి సత్క్రియలను బహుగా చేసి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉన్నట్టుగా మన జీవితాల్లో కూడా అట్టి కార్యములు దేవుని కొరకు చేసి దేవునికి మహిమ తెచ్చే బిడలంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం స్త్రీలమైన మనందరికీ కూడా సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన స్త్రీలమైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని తబిత అనేటువంటి శిష్యురాలు వలన మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. తబిత వలె మేము కూడా తండ్రి నేర్చుకునేటువంటి స్వభావం కలిగి జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అట్టి చలాకితనము కలిగి మీ కొరకు సాక్షులముగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. అలాగునట్టి ధర్మకార్యములను సత్క్రియలు చేసే వారముగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. యేసుక్రీస్తు నామములో ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా అలాగ నేర్చుకుని చలాకితనము కలిగి చురుకుగా ఉండి మీ మాట ప్రకారం ధర్మకార్యములను సత్క్రియలను చేసి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించినట్లు మహిమ కార్యము జరిగించి తబిత వలె మంచి సాక్ష్యము కలిగి మేము జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ఇక మీదట మా ప్రియ బిడ్డలందరూ కూడా మంచి సాక్ష్యము కలిగి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు మీ కృపలో నుండి మా అందరికీ అనుగ్రహించి మహిమ పొందమని, స్త్రీలమైన మమ్మల్ని అందరినీ కూడా మీరు ఇలాగున మీరు ఆశీర్వదించినందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.